హలో, నేను మీ cs rao. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. 6 ఎస్పీలతో పాటు 3 ఐఏఎస్ఎల్ని బదిలీ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. వాళ్ళని సాయంత్రం 5 గంటల లోపల ఛార్జీ నుంచి ముందుకు వెళ్ళిపోవాలి, వాళ్ళు ఎన్నికల విధుల నుంచి తొలగాలి అనేటువంటి ఒక ఆదేశాన్ని క్లియర్ కట్గా కేంద్ర ఎన్నికల సంఘం తెలియజేసింది. ప్రధానంగా 6 ఎస్పీలు అలాగే 3 ఐఏఎస్ఎల్ని బదిలీ చేయడానికి కారణం ఇటీవల కాలంలో చిలకలూరుపేట కేంద్రంగా చేసుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అలాగే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పాల్గొన్నటువంటి సభలో క్లియర్గా భద్రతా లోపం కనిపించింది. దాని మీద రాష్ట్ర ఎన్నికల సంఘం ఒక నివేదికను కూడా ఇటీవల కోరింది ఎస్పీల దగ్గర నుంచి, పల్నాడు ఎస్పీ దగ్గర నుంచి, ప్రకాశం జిల్లా ఎస్పీ దగ్గర నుంచి, అలాగే నంద్యాల ఎస్పీ దగ్గర నుంచి. ఆ రిపోర్ట్ని కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించింది రాష్ట్ర ఎన్నికల సంఘం. దాన్ని పరిశీలించిన తర్వాత ఆ రోజున భద్రతా లోపం కారణంగా ఈ ముగ్గురిని ఇప్పుడు బదిలీ చేసింది ఐపీఎస్ని. అలాగే ఐజీ, గుంటూరు రేంజ్ ఐజీగా ఉన్నటువంటి పాలరాజును కూడా బదిలీ చేసింది. దానికి కారణం నరేంద్ర మోడీ సభలో భద్రతా వైఫల్యం కనిపించింది. ఆ భద్రతా వైఫల్యానికి కారణం పాలరాజుతో పాటు పల్నాడు ఎస్పీ అలాగే ప్రకాశం జిల్లా ఎస్పీగా రాష్ట్ర ఎన్నికల సంఘం భావించింది. కేంద్ర ఎన్నికల సంఘం కూడా అదే భావించి వాళ్ళని బదిలీ చేసింది. ఎన్నికలు అయ్యే అంతవరకు కూడా వీళ్ళని విధుల నుంచి దూరంగా ఉంచాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. So Chittoor SP Joshua, Anantapuram SP Amburaju, Nellore SP Tirumaleshwar పైన కూడా బదిలీ వేటు వేసింది. నెల్లూరు ఎస్పీ అయితే ఏకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా తన ఛాంబర్ను మార్చేశారనేటువంటి ఆరోపణలను ఎదుర్కొన్నారు. ఇక అనంతపురం జిల్లా కలెక్టర్ గౌతమి లక్ష్మీషా బదిలయ్యారు. ఆ కలెక్టర్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారనేటువంటి ఆరోపణలను గత కొంతకాలంగా ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఎన్నికల విధుల నుంచి వీళ్ళని దూరంగా ఉంచాలి అని చెప్పి సాయంత్రం 5 గంటల లోపల బదిలీ అయిన స్థానంలో కొత్త వాళ్ళని నియమించాలి అనేటువంటి ఒక ఆదేశాలు కూడా జారీ చేసింది. సో ఇప్పుడు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే అది. ఇది జగన్మోహన్ రెడ్డికి ఒక బిగ్ షాక్ అని చెప్పి చెప్పుకోవాలి. సో దీని మీద విశ్లేషణ అందించడానికి రాజకీయ, సామాజిక, ఆర్థిక విశ్లేషకులు విక్రమ్ గారు ప్రస్తుతం మనకి లైన్లో ఉన్నారు. విక్రమ్ గారు నమస్తే అండి. సార్ విక్రమ్ గారు, మనం చూస్తున్నాము ఇప్పుడు 6 ఎస్పీల్ని అలాగే 3 ఐఏఎస్లను కూడా బదిలీ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం సంచలన నిర్ణయం తీసుకుంది. దీన్ని చూసిన తర్వాత మీకు ఎన్నికలు సజావుగా జరుగుతాయని అనిపిస్తుందా?
ఇది ఏదైతే కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్ణయాలు తీసుకుందో ఇది ఆహ్వానించదగిందండి. ఖచ్చితంగా దీనివల్ల ఏమవుతుందంటే ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగాల్సినటువంటి బాధ్యత, నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉన్నది. అందువల్ల అదేవిధంగా ఒక లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేటువంటిది ఉండాలి. అన్ని పార్టీలకు సమానమైనటువంటి అవకాశాలు ఉండాలి. కానీ ఈ సమానమైనటువంటి అవకాశాలు లేకుండా అధికారంలో ఉన్న వాళ్ళు ఏ విధంగా కొంతమంది ప్లైబుల్ ఆఫీసర్స్ని తమ చెప్పు చేతలు ఉంచుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారో వాళ్ళని ఎన్నికల బాధ్యతల నుంచి దూరంగా ఉంచాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇవాళ ఏదైతే తెలుగుదేశం కావచ్చు, మిగతా కొన్ని పార్టీలు కావచ్చు, అనేక పిటిషన్స్ వేశారు, సాక్ష్యాధారాలు సమర్పించారు. వాటన్నింటినీ బేస్ చేసుకొని తమకు ఉన్నటువంటి సమాచారాన్ని మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మనం భావించాలి. ఖచ్చితంగా ఇది రాష్ట్రంలో ఇది జగన్కి శాఖ లేకపోతే వేరే వాళ్ళకి విజయమా కాదు, ఇక్కడ ఇది ప్రజా విజయం కింద భావించాలి. ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసి తమ నిర్ణయాన్ని ఏ విధంగా అయితే ప్రకటించాలనుకుంటున్నారో ఆ నిర్ణయం మేరకే ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కల్పించాలి. అందువల్ల ఆ దిశగా ఈ చర్యలు. ఇంకా నేను అనుకోవటం ఏంటంటే చాలా కీలకమైనటువంటి వ్యక్తులు కూడా అక్కడి నుంచి వాళ్ళ స్థాన చలనం జరిగేటువంటి అవకాశం కూడా ఉన్నది. అది నేడు రేపు జరగబోతుంది. అది కూడా జరిగినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా ఎన్నికలు జరుగుతాయని మనం భావించాలి.
సరే, వాస్తవంగా విక్రమ్ గారు, మీరు కూడా చూసుంటారు, మీరు కూడా చదివి ఉంటారు న్యూస్ పేపర్లో కూడా, ఎన్నికల కోడ్ రాకముందే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి డీజీపీ కానీ లేదా చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి అధికారి కానీ వీళ్ళు గ్రౌండ్ లెవెల్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైనటువంటి అధికారులని ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు, అక్కడే బదిలీలు చేసుకుంటూ వచ్చారు అనేది కూడా వినిపిస్తుంది. సో ఇప్పుడు అసలు డీజీపీని అలాగే సిఎస్ని కూడా మార్చాలి అనేది విపక్షాల యొక్క డిమాండ్. ఆ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉందండి. అంటే నిన్న మొన్నటి వరకు మనకి ఎటువంటి అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా తాజాగా వెలువడినటువంటి ఈ నిర్ణయాలను చూసినట్లయితే వాళ్ళు ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని తెప్పించుకుంటున్నారు. ఆ సమాచారం ఆధారంగానే ఈ నిర్ణయం తీసుకున్నారనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసాము, ప్రకాశం జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన గతంలో తిరుపతిలో పనిచేశారు. తిరుపతిలో పనిచేసినప్పుడు అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఆయన చాలా అనుకూలంగా వ్యవహరించారనేటువంటి ఒక ఆరోపణ ఉంది. ఎప్పుడైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఇక్కడ ప్రకాశం జిల్లా అక్కడి నుంచి ఆయన పోటీ చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. అక్కడికి వచ్చారు, తనకు కావలసినటువంటి అధికారిని అక్కడికి తెప్పించుకున్నారు అనేటువంటి ఒక ఆరోపణ కూడా వినపడింది. ఆయన అక్కడికి బదిలీ అయ్యారు. అక్కడి నుంచి ఈరోజు మరి ఎన్నికల కమిషన్ ద్వారా ఆయనకి స్థాన చలనం కలగటం అనేటువంటిది ఆహ్వానించదగింది. ఈ విధంగా అంటే మనకి తెలిసి పేపర్లో, న్యూస్ పేపర్లో వచ్చినాయి కొన్ని, రాని చాలా ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నటువంటి అధికారులను ఆరోపణలు వచ్చినా వాస్తవాలు ఉన్నప్పటికీ వాటిల్ని పరిగణలో తీసుకోకుండా ముందుగానే ఎన్నికల కమిషన్ అంటే నోటిఫికేషన్ రాకముందు మీరు చెప్పినట్టుగా చాలా మందిని అక్కడెక్కడ ప్లాంట్ చేశారు. తమకి అనుకూలంగా ఉండేటువంటి ఒత్తాసు పలికేటువంటి అధికారులు ఇప్పుడు వాళ్ళ మీద కొరడా జులిపించడం అనేటువంటిది చాలా చాలా ఊరటది. రకంగా చెప్పాలంటే
ఇప్పుడు బదిలీ అయినటువంటి వాళ్ళలో విక్రమ్ గారు, బదిలీ అయినటువంటి వాళ్ళల్లో చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టరు, అలాగే తిరుపతి ఎస్పీ వీళ్ళు ఉన్నారు. మొదటి నుంచి కూడా ఎక్కువగా కంప్లైంట్ వస్తుంది కూడా చిత్తూరు జిల్లా అలాగే తిరుపతి నుంచే వస్తూ ఉన్నాయి. అక్కడ అధికారులు పూర్తిగా అంటకాగినందువల్లనే ఈ పరిస్థితి వచ్చిందా వాళ్ళకి?
ఖచ్చితంగానండి. దానికి అనేక ఉదాహరణలు ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే రిటర్న్ కంప్లైంట్స్ వెళ్ళినాయి వాళ్ళ మీద, మీడియాలో వార్తలు వచ్చినాయి, అదేవిధంగా పార్టీలు వచ్చినాయి. ముఖ్యంగా ఏంటంటే ఒక వైలెన్స్ అనేటువంటిది మనం చూసాం, హింసాత్మక సంఘటనలు జరిగినాయి చాలా చోట్ల. ఎక్కడైతే ప్రతిపక్షాలకు చెందినటువంటి కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ ధన ప్రాణ మానాలకి రక్షణ లేకుండా పోయినటువంటి సంఘటనలు జరిగినాయి. ఇది చాలా సీరియస్ అయినటువంటి విషయం. ఎందుకంటే గతంలో ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదు. వైలెన్స్ అనేటువంటిది అరికట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకపోతే ఏమవుతుందంటే ఏకపక్షంగా ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి కొంతవరకు ఇప్పుడు అంటే ఇంకా చాలా సమయం ఉంది నేను అనుకోవటం. ఆ సమయంలోపు ఇంకా తగినటువంటి చర్యలు ఇవి ఏంటంటే కొంత ఊరటనిచ్చేదే కానీ ఇంకా చాలా బదిలీలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే డీజీపీ, సిఎస్ని కూడా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా they are hand in glove with government అనేటువంటి ఒక ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో వారిద్దరిని కూడా, ఉన్నతాధికారులు ఇద్దరిని కూడా ఈ విధుల నుంచి తప్పించినట్లయితే కొంత అందరికీ కూడా ఒక నమ్మకం కలుగుతుంది. ఈ ఎన్నికలు ఫ్రీ అండ్ ఫెయిర్గా జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక నమ్మకం అయితే ప్రజల్లో ఏర్పడుతుంది.
ఒకటి విక్రమ్ గారు, ఇప్పుడు ఈ బదిలీలు కనుక చూస్తే 6 ఎస్పీలు, 3 కలెక్టర్లు అయితే బదిలీలు చేశారు. సాయంత్రం 5 గంటల లోపల వీళ్ళ బదులుగా కొత్త వాళ్ళని ఒక ప్యానల్ని పంపించమన్నారు. ఒక్కొక్క పోస్ట్కి ముగ్గురిని పంపించమన్నారు. పంపించాల్సింది ఎవరు? అక్కడ సిఎస్ పంపించాలి. అలాంటప్పుడు న్యాయం జరుగుతుందా?
సిఎస్ పంపరండి, ఇక్కడ రాష్ట్ర ఎన్నికల కమిషన్ పంపిస్తారు. అంటే సిఎస్ కొన్ని నేమ్స్ పంపిస్తారు, కానీ సిఎస్ కాదు ఇక్కడ అధికారం ఉంది, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పంపిస్తుంది.
అవును
రాష్ట్ర ఎన్నికల కమిషన్ పంపించిన దాని మీద సెంట్రల్ election commission యాక్ట్ చేస్తుంది.
అవును.
ఖచ్చితంగా ఎవరి మీదైనా టెయింటెడ్ అయితే ఎవరైతే ఉంటారో ఆ టెయింటెడ్ ఆఫీసర్స్ పక్కన పెడతారు. ఉన్న వాటిల్లో ఎవరైతే న్యూట్రల్గా ఉండేటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో ఆ న్యూట్రల్గా ఉండే అధికారులనే నియమించేటువంటి అవకాశం ఉంది. కానీ మీరు అన్నట్టుగా ఏంటంటే ఉన్న తక్కువ పరిమితంగా ఉన్నటువంటి వనరుల నుంచే వీళ్ళ తీసుకోవాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఇదే అధికారులు అంటే రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులతోనే మళ్ళీ ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది జరిపించాలి మనకి. ఎందుకంటే ప్రత్యేకంగా ఎన్నికలు ఎంతది కాబట్టి ఈ సమస్య ఎప్పుడూ ఉంది. కానీ బట్ ఉన్న వారిలో ఎవరైతే న్యూట్రల్గా ఉంటారో వాళ్ళ ద్వారానే ఈ విధులు అంటే నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. నేను అనుకోవటం రాష్ట్ర ఎన్నికల కమిషన్ పంపిస్తుంది ఈ లిస్ట్ని, దాన్ని బట్టి వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసిన వాటిల్లో ఎంపిక చేస్తారు.
సార్, పంపించడం అయితే రాష్ట్ర ఎన్నికల కమిషనే పంపిస్తుంది. రాష్ట్ర ఎన్నికల కమిషన్కి పంపించాల్సింది అయితే వీళ్ళే కదా టెక్నికల్గా తీసుకుంటే.
ఎస్, వీళ్ళే టెక్నికల్గా వాళ్ళే.
ఇప్పుడు ఇదే సిఎస్ జవహర్ రెడ్డి గారు, ఇదే డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు పంపించాల్సిందే కదా. వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు అనేది ఆరోపణలు వాళ్ళ మీద తీవ్రంగా ఉన్నాయి కదా, విపక్షాలు కూడా చేస్తూ ఉన్నాయి కదా.
అంటే ఉన్న
అలాంటప్పుడు మీరు అన్నట్టు ఉన్న వాళ్ళల్లో మరి ఎలా పరిశీలిస్తుంది రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా?
అంటే నేను అనుకోవటం ఏంటంటేనండి, ఎవరైతే వాళ్ళ మీద నిజంగా అంటే వాళ్ళ మీద కూడా ఆరోపణలు కనుక వాళ్ళు పరిగణలో తీసుకుంటే వాళ్ళు లిస్టు పంపించే ముందే ముందు వాళ్ళిద్దరికి కూడా స్థానచలనం కలిగిస్తారు. అందువల్ల వాళ్ళిద్దరి మీద కూడా వాళ్ళు వేటు వేస్తారా డీజీపీ మీద, అదేవిధంగా సిఎస్ మీద అనేటువంటిది చూడాలి. ఇన్ కేసు కనుక వేయకపోతే వాళ్ళు పంపించే దాని మీదనే వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. కానీ వాళ్ళు వీళ్ళిద్దరి మీద కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఈ 24 గంటల్లో చూడాలి. మరి ఈ వాళ్ళ ఇద్దరి మీద కనుక వేటు వేస్తే ఇక వాళ్ళకి అవకాశం కూడా ఉండదు, వాళ్ళు పంపించేటువంటి అవకాశం కూడా ఉండదు.
సార్ విక్రమ్ గారు, ఇంకో డెసిషన్ ఏంటంటే ఇప్పుడు సెంట్రల్ election commission ఇచ్చిన డెసిషన్స్లో ఇప్పుడు ఎవరైతే 6 ఎస్పీలు 3 కలెక్టర్లు ఉన్నారో వాళ్ళని అసలు ఎన్నికల విధులకి పూర్తిగా దూరంగా ఉంచాలని చెప్పారు. అంటే బదిలీ కూడా కాదు, అట్లీస్ట్ అది సీరియస్ యాక్షన్ కింద తీసుకోవచ్చా మనం?
చాలా సీరియస్ యాక్షన్ అండి. సీరియస్ యాక్షనే కాదు, అది ఒక రకంగా చెప్పాలంటే అధికారులకి ఒక రకంగా అవమానకరం అది. ఎందుకంటే వాళ్ళు they are public servants. Public servants పబ్లిక్కి good will మీద ఉండాలి. అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నది అనేది వాళ్ళకి అవసరం లేదు. అది వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి ఉంది. ఇటువంటి అధికారులు ఉండటం అనేటువంటిది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. అది ప్రజాస్వామ్యానికి వాళ్ళు ఎవరికి బాధ్యులు అంటే ప్రజలకి బాధ్యులు వాళ్ళు, అంతే తప్ప అధికారంలో ఉండే వాళ్ళకి కాదు.
అవును
కాబట్టి అది పెద్ద మచ్చగానే మనం భావించాలి వాళ్ళని. అది అంటే వేరే విధులు కాకుండా అసలు ఎన్నికల విధులు నుంచి వాళ్ళని తప్పించడం అనేటువంటిది వాళ్ళ కెరీర్లో ఒక పెద్ద మచ్చ అండి.
విక్రమ్ గారు, ఇంకోటి, గతంలో చాలా ఎన్నికలను మీరు చూశారు, దగ్గర నుంచి చూశారు, పర్యవేక్షించారు. తర్వాత ఎలాంటి డెసిషన్స్ election commission గతంలో తీసుకుంది అని కూడా మీకు గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు ఇంత భారీ స్థాయిలో స్టార్టింగ్లోనే అధికారుల మీద చర్యలు తీసుకుని, అందులో ఐపీఎస్ల మీద ఐఏఎస్ల మీద అనేది గతంలో ఎప్పుడు లేని విధంగా తీసుకున్నటువంటి డెసిషన్గానే భావించాలా?
అంటే ఇంకా నేను అనుకోవటం ఇది only the tip of the iceberg అండి. అంటే ఇంకా చాలా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కేవలం 6 ఐపీఎస్లు, 3 ఐఏఎస్లనే కాదు, భారీ ఎత్తున ప్రక్షాళన జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా ఆశ్చర్యకరంగా గతంలో ఎన్నడూ లేని విధంగా మెజారిటీ అంటే ఎవరైతే బ్యూరోక్రాట్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా అధికార పార్టీకి వైపు మొగ్గు చూపుతున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి, జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా చూసినట్లయితే. అందువల్ల ఇవి ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున ఈ ప్రక్షాళన అనేటువంటిది ఇంకా బాగా జరగాలి. అప్పుడే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరిగితే ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఎవరు అనేది కాదు, అక్కడ ఎవరైతే న్యూట్రల్గా ఉంటారో అటువంటి అధికారులని ఇక్కడ నియమించాల్సిన అవసరం ఉంది. ఇంకా నేను అనుకోవటం ఇది చాలా తక్కువ, ఇంకా చాలా జరగాల్సిన అవసరం చాలా ఉంది. ఇది కేవలం ఏంటంటే మొదటి స్టెప్గానే మనం భావించాలి.
Right and thank you very much Vikram గారు విశ్లేషణ అందించినందుకు.
నమస్కారం.
సో ఇప్పుడు టిప్ ఆఫ్ the iceberg లాగా ప్రాథమిక చర్యలు మాత్రమే, రాబోయేటువంటి రోజుల్లో భారీగా ఉండే అవకాశం కూడా ఉంది ఇలాంటి మార్పులు. కాబట్టి ఎవరైతే న్యూట్రల్గా ఉన్నారో ఆ అధికారులు నియామకం అయితే.